అబ్బాయి, ఏంట పనులు? మా కింద పడేస్తున్నాడు.
వంకాయ కంటే ఎక్కువ శుభ్రంగా వద్దు, వద్దులమ్మ బంగారం. మనం అన్న తినాలి కదా, అన్న తినాలి కదా. మనం కూర వేసుకుని తింటావు కదా, కింద పెట్టి తింటమ్మా బంగారం.
తిను.
తిను తిను సొంగ అయిన ఇబ్బంది లేదు. నేను కూర చేస్తా, తింటా నేను, ఇబ్బంది ఏం లేదు. దాంట్లో దాంట్లో కూర టేస్ట్గా ఉంటుంది.
అబ్బాయి, బాగుందా?
దాంట్లో కూర
బాగుందా?
తిను తిను. నువ్వు తిను, నువ్వు తినమ్మా. బెండకాయ బాగానే బాగానే ఉంటుంది, తిను.
చిన్న, ఇటు చూడు, బాగుందా బెండకాయ? ఇంక ఇచ్చేసాయి అమ్మమ్మకి, ఇంక ఇచ్చేసాయి.
గిన్నె.
గిన్నె ఇచ్చేసాయి.
గిన్నె గిన్నె బంగారం, మమ్మీవే బంగారు కొండీవే, గిన్నెవే, మయ్యివే, బుజ్జి బంగారం. ఇవే.
అసలు చూపు చూడు.
లచ్చుకొండివే, బుజ్జుకొండివే, రత్నం ఇవే, మానవ ఇవే, మాడకం ఇవే, వజ్రం ఇవే, వెండివే, బంగారం ఇవే, వజ్రం ఇవే. ఇయ్యమ్మా.
అయ్యి.
గిన్నె అమ్మా, కూర చేస్తాను బంగారం.
గిన్నె అమ్మ.
కూర చేస్తానమ్మా.
కర్రీ చేయొద్దా? వద్దా కర్రీ? నువ్వు చేస్తావు మరి?
చేసుకోండి అయితే.
చిన్న, కర్రీ చేయొద్దా?
మీకే పని నాకే.
ఆ? అబ్బా అబ్బా అబ్బా, ఆహా, ఎవరిది చూసావన్నమాట అట్లా అంటాం.
మరేం చేస్తా తీయపోతే?
తీసుకుపోయిందా?
కూర చేయొద్దా?
కూరొద్దా?
నీకు నాకు మమ్మీ కూరొద్దా? మరి కూరొద్దా మన ఇద్దరికి? అది ఐదు తిను.
తీసుకెళ్ళిందా? అయ్యా అమ్మ, వాడు దాచి పెట్టుకుంటున్నాడు. నువ్వు తీసుకెళ్తావు, చేతి రెండు చేతులు తీసుకొని.
తీసుకెళ్ళేదా?
అమ్మ, ఈ బెండకాయలు బుడ్డా.
Very good, excellent, wonderful. చాలే, ఇంకొస్తాను.
బుడ్డ బుడ్డ, చాలే చాలే. అయ్యో, పడిపోతాయి నాన్న. ఆహా. నో ఏ.
సినా
కొంచెం కూర ఎక్కువ వేసుకుని తింటా సుందరి.
అర్రో. సిన్హా, ఏం పళ్ళు అయ్యి? ఏం పళ్ళు వదిలిపడ్డాయి సిన్హా?